ప్రాణేశ్వర మన కుర్రవాని గతి ఎట్లయినను తొలుత బ్రహ్మచారి ప్రాణములు కాపాడుట మన కర్తవ్యము స్వామి.
దేవి,
ఇందెందైనను నీరు దొరుకునేమో పోయిరమ్ము స్వామి, పోయిరమ్ము.
దేవి, ఇందెందైనా నీరు దొరుకునేమో పోయి వత్తును. అంతదనుకు ఈ బ్రహ్మచారి క్షేమం బారైతుంది దేవి. కికరుడే రాజా కింకరుడగో కాలానుకూలముగా
అమ్మా, అమ్మా చంద్రమతి, అమ్మా,
ఏమయ్యా?
ఇంకనూ రాలేదమ్మా నీ పతి.
అయ్యయ్యో, బయలుదేరిన ఎడమేదయ్యా, బయలుదేరిన ఎడమేది.
లేదమ్మా, నీ పతి బయలుదేరిన ఎడము లేదు, నేను చావడానికి కూడా ఎడము లేదు తల్లి. నాకు ఆయాసం పుట్టినది, మాట మొత్తుగా హీనస్వరం పడిపోతున్నది.
ఓర్చుకొనుము నాయనా,
నేను ఇంక నాలుక పీకుకుని చావలసినదేనా?
ఓర్చుకొనుము నాయనా, ఓర్చుకొనుము.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, నన్ను చూసి ఏడ్చుడికి మాత్రం తొలగిన మా అమ్మాయి నా దగ్గర లేకపోయినే. అమ్మా అమ్మా, నీవే పుత్ర దుఃఖం ఎట్లా అనుభవిస్తువా తల్లి? నీవే అమ్మా, ఇది ఎక్కడ అడగాలి తల్లి, ఇది ఎక్కడ అడగాలి తల్లి? ఈ వడగాలి, ఈ వడగాలి అవకాశం
వడగట్టులు సుడిమారుచును సురతులన్ బ్రహ్మాండమును
దొరక.
చేటల తోడ చిప్పు కలముల్ పూర్పారగా పట్టుచు. అమ్మా అమ్మా,
చెప్పుమయ్యా.
తడిలేదింతయు నాల్కపై
ఓర్చుకొనుము నాయన, ఓర్చుకొనుము
కడుపులో చిచ్చు ముట్టిల్చినట్లడరి మంటలు, కడుపులో చిచ్చు ముట్టిల్చినట్లడరి మంటలు, బందినున్నవి కనా ప్రాణంబులి వేదన.
నాయన. నక్షత్రేశ్వర, జరాపీడిత అయిన నీ తల్లి పుత్ర దుఃఖం అనుభవింపకుడునుగాక నాయన. ఓర్చుకొనుము నాయన, ఓర్చుకొనుము.
ఏమో తల్లి, నా ప్రాణానికి ఎంత కావలేను. నా కాళ్ళు కదుములు పెట్టి పచ్చి పుండుల వలె ఉన్నాయి సరికదా, చావసిద్ధముగా ఉన్నవానికి ఈడ్చుతున్నట్లు ఈడ్చుతున్నవి తల్లి. అమ్మా, ఒక్క విషయం తల్లి, ఉన్నది ఉన్నట్టు యథార్థం చెప్పు తల్లి.
ఏమయ్యా? చెప్పుము నాయనా. చెప్పేదను చెప్పు నాయనా.
అమ్మా, నేను ఇప్పుడు బ్రతికే ఉన్నానా తల్లి?
అదేమిటయ్యా మహానుభావుడా, బ్రతికే ఉన్నావు కదా.
బ్రతికే ఉన్నానా?
అవునయ్యా, నిక్కుముగానే బ్రతికే ఉన్నావు.
ఏమోనమ్మా, మా నాయనమ్మ చెప్పేది, ఒరే నాయనా నాయనా నీవు మాట్లాడుతున్నట్లే ఉంటావు కానీ నీ ప్రాణాలు పోతాయిరా అని చెప్పిందమ్మా.
అయ్యయ్యో,
అప్పటి నుంచి నాకు సందేహం తల్లి, నా ప్రాణాలు ఉన్నాయో లేవో అని.
లేదయ్యా,
నా ప్రాణానికి ఏమీ భయం లేదు కదమ్మా.
ఏమీ భయం లేదు నాయనా.
అమ్మయ్యా, ఎంత మంచి మాట చెప్పావు తల్లి. అట్లయినసో నీ భర్త వచ్చి దొరక నిశ్చింతగా విశ్రమించదనమ్మా. అలాగేనమ్మా.
అలాగనే నాయనా. అయ్యో, నీకెంతటి వ్యవస్థ వచ్చను తండ్రి, నీకెంతటి వ్యవస్థ వచ్చను. నానా విధ భక్ష్య భోజంబులను పట్టుకుని పరిచారికా శతములచే అనేక విధముల లాలించియు బ్రతిమాలియు భుజింపమని నోటికందియ్యా. రుచి చూచి చూడని నీవు స్వయముగానే అమ్మా అన్నమే అని అతి దీనత్వమున నీవు నన్ను అడిగినను. నీకు పెడిగిన అన్నము కూడా పెట్టలేకపోయింది కదా తండ్రి. కరుణామయులెవరును ఈ పిన్న పాపలు రక్షింపలేరా పరమేశ్వర, పరమేశ్వర.
ఎక్కడ లేరా? దీన జన రక్షాదక్షులు ఈ దుఃఖంబున్న టేటల్ బడి ఏచని శివుల కాపాడా. పుట్టించు వాడెట్టులో పుట్టించు వాడెట్టులో పట్టక మానునా అనడు పల్కే నిక్కువ పైనచో పట్టడన్నమునకు పట్టడన్నమునకు కాటకంబై నసియా బాలునే మేమిటు కటా కటా కటా. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవే మమో జగదీశ, దయగనవే మమో జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. చేతుల పాపలాగ్రహం తీర్చలేము స్వామి. పలు బాధలతో దరిదోచకయే శరణము వేడితి పురాణ పురుష.
పలు బాధలతో దరిదోచకయే శరణము వేడితి పురాణ పురుష పాపచేతనే పలుకగ మాకిల, పాపచేతనే పలుకగ మాకిల బాధల కూర్చుట ఇది నీకు మేల, బాధల కూర్చుట ఇది నీకు మేల. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ పరమేశ్వర. ఆకలి బాధలు తాళలేని పసి పాపలగావమయ్యా, పాప వినాశ పల్లక భూష పలుక వేలనయ్యా. ఆకలి బాధలు తాళలేని పసి పాపలగావుమయ్యా, పాప వినాశ పన్నగ భూష పలుక వేలనయ్యా. పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష, పార్వతీశ కైలాస నివాస పన్నగేంద్ర భూష పలుక వేలనయ్యా, అభయమునీయమయ్యా, పలుక వేలనయ్యా, అభయమునీయమయ్యా. దేవా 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 దేవా.
ఆహా
ఇదిగో నాయన, దైవం ప్రసాదించిన భోజనము నీ ఒకటి తీసుకుని నక్షత్రేశ్వరునికి ఒకటి.
అమ్మా, పరమేశ్వరుడు కదలీ ఫలములైతే ప్రసాదించాడు తల్లి, కానీ దాశాంతికి నాకు నీరు ముఖ్యం తల్లి, నీరు కావాలనమ్మా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నాయనా అదుగో సరోవరము, అందు దాసం చేసుకునే రమ్ము పోయిరమ్ము.
ఆశ్చర్యముగా ఉన్నదమ్మా, సరోవరం ఈ చెంతనే ఉన్నది కదమ్మా. పాప మా హరిశ్చంద్రుడు ఇక్కడెక్కడనూ నీరు లేదని ఎంత దూరం అయినాడో ఏమో. సత్వరం మీద ఆశాంతి చేసుకుని వచ్చేదమ్మా, సత్వరమే వచ్చేది.
అలాగనే. పోయిరమ్ము.
హే ప్రభో, గిరిజారమణ ప్రభో, గిరిజా రమణ. పరమేశ్వర, ఎందెందో ఉన్నావు తండ్రి, ఒక్కసారి కనిపించము స్వామి, ఒక్కసారి కనిపించము. జయ జయ గిరిజారమణ, జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ. పరమేశ్వర, నీవెంత గొప్పవాడవయ్యా, మమ్మల్ని అనుగ్రహించిన తండ్రి, ఒక్కసారి కనిపించము స్వామి. భక్తుల పెన్నిధి నీవే, కరుణతో వరము సగే వరదుడ నీవే, కరుణతో వరము సగే వరదుడ నీవే, మదిలో నమ్మితిమయ్యా. మదిలో ఎప్పుడు మరువము స్వామి, మదిలో ఎప్పుడు మరువము స్వామి, మహిమలు తెలిసిన ఓ మహదేవా. మదిలో ముల్లోకములో నీ ఆలయమే, లోకములో నీ ఆలయమునే మముదరి చేర్చగరావా దేవా, మముదరి చేర్చగరావా దేవా. జయ జయ గిరిజారమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజారమణ, జయ జయ. జయ జయ గిరిజా రమణ. ప్రభో గిరిజా రమణ ప్రభో గిరిజా రమణ.